జేకేటీకి స్వాగతం అండి. మేము ఇప్పుడు సౌత్ బీచ్ లో ఉన్నాం, Miami South Beach in Florida, అమెరికాలో. Yeah, we're in Miami and trying to go to South Beach. South Beach అన్నది చాలా ఫేమస్ అది, యాక్చువల్లీ ఇంటర్నేషనల్లీ ఫేమస్ అది. ఈ ఫ్యాషన్ డిజైన్స్, ఆర్టిస్టులు, మూవీ స్టార్స్ సౌత్ బీచ్లో వాళ్ళకి కాండోమినియమ్స్ కొనుక్కొని సెకండ్ హోమ్లో పెట్టుకుని ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. సో చేత సౌత్ బీచ్కి అఫ్ కోర్స్ అది మీడియాలో చెప్పకూడదు లేదు, కానీ అది గే గేస్ కూడా ఎక్కువ ఉంటారు అక్కడ, అందులో డౌట్ ఏం లేదు. అంచేత ఇది famous for many things. Road side డైనింగ్కి, రెస్టారెంట్లో లైవ్ మ్యూజిక్లతోటి ఫుట్పాత్ మీద హాయిగా మనం మీల్ తీసుకోవచ్చు. సో మంచి కళకళలాడుతూ ఉంటుంది నైట్ అయితే, చక్కగా ఉంటుంది. This is only for pleasure అన్నమాట. South Florida is meant for సంతోషంగా హాయిగా డబ్బులు ఉన్న వాళ్ళు వచ్చి ఇక్కడ హ్యాపీగా గడుపుతారు. సో అంచేత మనం అక్కడికి వెళ్తున్నాం, చూద్దాం సౌత్ వచ్చి. సో మీ అందరికీ కూడా చూపెడతాం. ఇప్పుడు మనం miami రోడ్లు అన్నమాట మేము డ్రైవ్ చేస్తున్నాము, మీరు చూస్తున్నారు. ఈరోజు ఇక్కడ సెలవు, మెమోరియల్ డే అని సెలవు ఇచ్చారు. ఈరోజు సోమవారం అయినప్పటికీ సెలవు వచ్చింది. శని ఆదివారాలు, సోమవారం కూడా సెలవు అయింది. సో అందుకని రోడ్లు కొంచెం ఇలాగా తక్కువ ట్రాఫిక్ అని అంటాము ఈరోజు. యూజువల్లీ అయితే చాలా ఎక్కువ ట్రాఫిక్ ఉంటుంది. సో అంచేత మీరు చూస్తున్నది miami. ఇప్పుడు miami beach వెళ్తున్నామండి.
Keep right to merge onto I one ninety-five East toward Miami Beach.
చూసారా, ఇక్కడ I ninety five east Miami beach అని చెప్తుంది జీపీఎస్, ఫాలో అవుతున్నాం. So I ninety five beach beach road తీ మీదకి వచ్చాం ఇప్పుడు. So very soon will be reaching to Miami Beach. మీకు inter coastal water, Miami, so inter coastal water ఇది.
చూసారా? మనం అక్కడ దిగి నడవచ్చేమో కదండి ఆ బిల్డింగ్స్ పక్కన.
అసి yeah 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 you can walk.
Speed check reported ahead on I one ninety-five East.
You see that?
ఇదిగో చూడండి, అయ్యో అయ్యే బిస్కాన్, అయ్యో అదే అది క్రూజ్ లైన్స్ అక్కడే. అయ్యో చూడండి కనిపిస్తున్నాయి ఆ క్రూజ్ లైన్ షిప్స్, అయ్యో అక్కడి నుంచి బయలుదేరుతాయి.
యాక్చువల్గా లాస్ట్ టైం వెళ్ళినప్పుడు ఆ రూట్ నుంచి వెళ్ళాం.
అవన్నీ తీయాలి మనం.
ఇంతకు ముందు వచ్చాము నీకు. ఒకసారి వచ్చాను ఇట్లా.
ఇక్కడ నుంచి చూడండి, వ్యూ చూడండి అందరూ కూడాను. ఇక్కడ మీకు షిప్లు కనిపిస్తాయి దూరంగాను. ఇది మనం ఇలాగా ఇది డ్రా బ్రిడ్జ్ అంటారు అనమాట.
In two miles, keep left onto I one ninety-five East.
ఇది షిప్లు అది పెద్ద పెద్ద వెళ్ళినప్పుడు దీన్ని ఎత్తేస్తారు పైకి. చూడండి, అక్కడేమో పెద్ద పెద్ద షిప్పులు కనిపిస్తున్నాయి. అన్నీ కూడా క్రూజ్ షిప్స్. ఒక దాని మీదే ఇక్కడ చుట్టుపక్కల దీపాలు అన్నట్లు చూడటానికి వెళ్తారు అందరూ కూడాను.
మనం ఇక్కడ ఆగొచ్చేమో అండి.
ఏ ఆగొచ్చు, ఇక్కడ చేపలు అవి పట్టుకుంటారు కదా.
No parking on the right.
No parking అది వచ్చి వీళ్ళకి మళ్ళీ ఇస్తారు. ఇది ఇది చూడండి, ఇదిగో.
Key West వెళ్తే ఇలానే ఉంటది. కృష్ణ.
అవును, మా అవర్స్ అండ్ అవర్స్ మనం ఇలా డ్రైవ్ చేస్తాం కీ వెస్ట్కి వెళ్తే. సో రెండే పిల్లని సముద్రం, మాయంగా road. Florida got its own flavours. మన దాంట్లో ఉన్న అందాలు ఉన్నాయి ఫ్లోరిడాకి. సహజమైనటువంటి గ్రీనరీ, సముద్ర తీరం చూస్తున్నారు కదా ఇవన్నీ. ఇక్కడ ఒక ఐలాండ్ ఒకటి ఉంటుంది, అది బిస్కైన్ ఐలాండ్ అంటారు దాన్ని. అందులో మిలియనీర్స్ ఉంటారు, లిమిటెడ్ హోమ్స్, సెక్యూరిటీ ఉంటుంది. అందరూ పర్మిషన్ లేకుండా ఐలాండ్కి వెళ్ళటానికి లేదు. అదే ఐలాండ్ నేను చెప్పింది చూసారా. ప్రతి వాళ్ళకి ప్రతి వాళ్ళకి బీచ్ యాక్సెసిబిలిటీ ఉంటుంది.
ఏ ఐలాండ్? ఓకే,
అది చాలా ఖరీదైన ఐలాండ్ అండి. ఆ ఇళ్ళన్నీ కూడా సముద్రపు తగులుతూ ఉంటాయి. అక్కడ పెద్ద పెద్ద యాడ్స్ కూడా ఉన్నాయి ఒక్కొక్కరికి.
మిలీనియర్స్ ఉండే ఐలాండ్.
మనం ఇటే కదా డైరెక్ట్గా వెళ్ళిపోతాం బీచ్కి, లేకపోతే ఇట
Keep left.
Left and left left left. జాగ్రత్త.
ఇటు వెళ్ళిపోదాం లెఫ్ట్కి. చూడండి ఆ ఇళ్ళన్నీ కూడా మంచి యాడ్స్ చూడండి ఎలా పెట్టుకున్నాడు ఆయన ఇంటి ముందు.
అది చూడండి,
అది కొన్ని మిలియన్స్ ఉంటుంది, అది పెద్దది, చాలా మంచి యాట్ అది. దగ్గర దగ్గర కోట్లు కోట్లు విలువ చేసే water front, inter coastal water అనమాట. చాలా ఎక్స్పెన్సివ్ హోమ్స్ అయ్యి, it's very expensive.
చాలా Luxurious కూడా
చిన్న చిన్న
Oh yes.
In three quarters of a mile, turn left onto seventeenth Street.
ఓ ఇక్కడ నుంచి బీచ్కి తీసుకెళ్తున్నామా? ఓకే. సో ఇది ఇంటర్ కోస్టల్ వాటర్ ఎలా ఉందో.
Intercoastal waters.
ఇది నది అంటారండి. ఇంటర్ కోస్టల్ వాటర్ అంటే సముద్రం పక్కన నది, అంటే ఈ నదికి సముద్రానికి లింక్ ఉంటుంది అనమాట. ఇక్కడి నుంచి బోట్ వేసుకుని సముద్రంలోకి వెళ్ళిపోవచ్చు. వాళ్ళ ఇంటికాడకు బోట్ ఎక్కేస్తే సముద్రంలో దిగొచ్చు. సముద్రంలో దిగటం కాస్త బోట్ వేసుకు వెళ్ళొచ్చు. మనం సిక్స్టీన్త్ స్ట్రీట్లో ఉన్నాం. మనం మనం గుర్తుపెట్టుకోండి, సిక్స్టీన్త్ స్ట్రీట్ మనది. Will go this way. Right, we can go now.
It's okay, come.
నేను ఫ్లోరిడా రాష్ట్రం మీద పాట రాశా, ఫ్లోరిడా రాష్ట్రం మీద.
అవునా?
ఎస్, ఫ్లోరిడా ఫ్లోరిడా రాష్ట్రం ఇది, వింతలున్న ప్రాంతం ఇది అంతా రాసుకుంటా.
అయితే దీంట్లో పని చేయాలి ఇప్పుడు మీరు.
సన్నసైన రాష్ట్రం ఇది, చక్కని ప్రదేశం ఇది, బీచ్లున్న ప్రాంతం ఇది, బీచ్కెళ్ళి చూద్దామా సరదాలు చేద్దామా. తర్వాత సెంటెన్స్ తింటే బికినీలో భామలు మస్తు మస్తు మగువలు మలమల చూద్దామా బీచ్కెళ్ళి వద్దామా. మరి నేను అన్నది కరెక్టే కదా అప్పుడు. అది రాస్తే ఆ సెంటెన్స్ కి అందరూ అన్నారు ఓ my God అంటున్నారు అసలు.
Wow
Yes, hello, here at Miami beach అండి. ఇది ఫేమస్ బీచ్ అన్నమాట. ఇదేంటంటే ప్రపంచంలోనే గుర్తు పొందినటువంటి బీచ్ ఇది. సౌత్ బీచ్ లో ఏ ఇక్కడ దొరకని ఆనందం కానీ ఆ అనుభూతి కానీ ఎక్కడ ఉండదంటారు. మరి చూడండి, అదిగో పారాచూట్ పారాగ్లైడింగ్ చేస్తున్నారు.
wow.
So you can see paragliding. See, అమ్మాయిలు అందరూ శుభ్రంగా బికినీలో తిరుగుతున్నారు.
మెయిన్ ఇంపార్టెంట్ థింగ్ ఇంత సన్ స్క్రీన్ పెట్టుకొని.
ఎస్, చక్కగా హాయిగా మనవాడు ఏదో ఫోటో తీసుకుంటున్నాడు, తీసుకున్నాడు పాపం. చూసారా, గొడుగులు అవి రెంట్కి ఇస్తారు. పారాగ్లైడింగ్. ఆహా, ఏమండి, సౌత్ బీచ్ లో మేము నడుస్తున్నాం ఇప్పుడు.
వావ్
miami florida అమెరికాలో ఉన్నటువంటి సౌత్ బీచ్ ఎక్సలెంట్ మంచి టూరిస్ట్ సెంటర్. ప్రతి వాడు కనీసం ఒకసారి వెళ్ళి సౌత్ బీచ్ చూడాలంటారు. మన తెలుగు ఆర్టిస్టులు కూడా సౌత్ బీచ్ అని ఎంతో ముచ్చటపడి miami వస్తూ ఉంటారు, ఇక్కడ కాలం గడుపుతూ ఉంటారు. ఇక్కడ కొన్ని షూటింగ్లు కూడా చేసిన సందర్భాలు ఉన్నాయి. అనేక మూవీస్ కూడా సౌత్ బీచ్ ఒక చక్కని ప్రదేశం, సినిమాల్లో చూస్తాం మనం. ఇప్పుడు మీరు రియల్గా మీకు చూపెడుతున్నాం JK TV ద్వారా. మీరు సౌత్ బీచ్ని చూడండి. అందరూ ప్రతి వాళ్ళు ఇక్కడ రెంట్కి తీసుకోవచ్చు. ఒక గొడుగు, రెండు చైర్లు, అక్కడ హాయిగా అందులో కూర్చోవచ్చు, ఎంజాయ్ చేయొచ్చు.
వావ్, బ్యూటిఫుల్. ఇంకా కొంచెం లైక్ సిక్స్ ఫైవ్ ఇష్ అయితే సూపర్ ఉంటుంది అనుకుంటా.
ఓ ఎస్, ఇప్పటికే మొదలైపోయిందిగా.
యా,
అసలు ఇసుకెత్తే రాళ్ళు అప్పుడు.
ఇప్పుడు కాసేపు అయ్యేటప్పటికంటే జనాలకి ఇక్కడ అసలు ప్లేస్ కూడా దొరకదు, అంతమంది ఉంటారు ఇక్కడ.
Wow.
Yeah, look at that. చూడండి, ఇది వరల్డ్ ఫేమస్ బీచ్ అని చెప్పొచ్చు. బాగా డబ్బున్న వాళ్ళు ఇక్కడికి వచ్చి ఎంజాయ్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ఈరోజు సెలవు అన్నమాట, మెమోరియల్ డే అని అందరూ కూడా ఫ్యామిలీతో వచ్చారు. వచ్చి చక్కగా ఇక్కడ బీచ్ లో స్నానం చేయటం కానీ, పారాగ్లైడింగ్ కానీ ఇవన్నీ కూడా ఇక్కడ చూడొచ్చు. సరదాగా రిలాక్స్ మోడ్ లో ఉంటారు, ఎంతో ఆనందంగా గడుపుతూ ఉంటారు. కాబట్టి మీకు అంతా కవరేజ్ ఇస్తున్నాము. చూడండి, this is South Beach, famous South Beach, Miami, Florida, America.
Walking in Miami South Beach. చూడండి, ఇక్కడ అందరూ స్విమ్ చేస్తున్నారు.
ఇది సౌత్ ఫ్లోరిడాలో ఉన్నటువంటి south beach, miami సిటీలో ఉందండి ఇది. ఇక్కడ మీరు చూస్తే కనుసూపు మేర ఇక్కడ చూడండి, ఎక్కడ ఎంత దూరం వెళ్ళినా ఇలాగే ఉంది. మొత్తం ఇదంతా కూడా నిండిపోయి ఉంది. ఈ గొడుగులు గిడుగులు చూడండి, కనుసూపు మేర miles and miles people are there and enjoying the beach. ఇక్కడ అందరూ పిల్లలు ఫ్యామిలీస్ తోటి, సింగిల్స్, పడుచు వాళ్ళని లేదు, ఏజ్ అని లేదు, అందరూ కూడా ఆనందం చక్కగా అనిపిస్తున్నారు. ఏ ఏజ్ గ్రూప్ అని లేదు, anywhere to anywhere, from small boy to elderly people ఈ బీచ్ లో వచ్చి చక్కగా చూడొచ్చు. మీరందరూ కూడా లేడీస్ కానీ ఎంత చక్కగా వాళ్ళు నీటిలోకి వెళ్ళి ఆనందిస్తున్నారు. ఆ పడవల మీద అడ్వర్టైజ్మెంట్ చేస్తున్నారు చూడండి బీచ్లో. అదిగో ఆ పడవ మీద అడ్వర్టైజ్మెంట్, అన్ని రకాల అడ్వర్టైజ్మెంట్ ఆ పడవకి. దాని మీద స్క్రీన్ ఉంది, ఆ స్క్రీన్ మీద వాళ్ళ ప్రొడక్ట్స్ కానీ సర్వీసెస్ కానీ వాళ్ళు అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు అన్నమాట. ఆ క్రియేటివిటీ ఐడియాస్. ఇందాక మీరు విమానం చూసారు, దాని మీద హోటల్ అడ్వర్టైజ్ చేశారు. ఇప్పుడు బోటు మీద రకరకాల అడ్వర్టైజ్ చేస్తున్నారు. సో ఇది విషయం.
సో చెప్పాలంటే ఇది ఒక ఆయనకి they feel like a paradise. మనం ఎవరో చెప్తారు స్వర్గంలోకి వెళ్ళి అప్సరలో కనిపిస్తారేమో కానీ సౌత్ బీచ్కి వచ్చి సౌత్ బీచ్ సౌత్ బీచ్కి వస్తే మాత్రం అందరూ అప్సరలే, అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ ఆనందంగా ఉన్నారు. So so this is the life in south south beach. ఇక్కడ వాటర్ జెట్స్ ఉన్నాయండి, స్కీ జెట్స్. వాటర్ లో వాళ్ళు రెంట్కి తీసుకోవచ్చు, రైడ్ చేయొచ్చు. సో ఇక్కడ అందరికి రెంట్ తీసి ఇస్తారు, సరదాగా రైడ్ చేయొచ్చు అంట.
ఇక్కడ జిమ్ చేయకుండా ఎవరు ఉండరేమో, జిమ్ చేయకుండా ఎవరు రారేమో ఇక్కడికి.
ఇక్కడికి వస్తే జిమ్ చేసినట్టు అంత ఉంటారేమో, అది కూడా ఆలోచించండి. రోజు ఇక్కడికి వస్తుంటే జిమ్ చేసినట్టు అయిపోతారు. రోజు ఇసుకలో ఇలాగ పది మైళ్ళు నడండి, ఈ జిమ్ ఎందుకు, ఉన్న కండ కరిగిపోద్ది ఎక్కడ కాదు.
చాలా దూరం వెళ్ళారు లోపలికి.
మరి ఏదైతే ఏమంటే ఇప్పుడు సౌత్ బీచ్ లో అన్ని సౌకర్యాలు ఉంటాయి. ఇక్కడ చూసారా, ఇది జెట్ స్కీ, అంటే వాటర్ జెట్ స్కీ అన్నమాట. దీని మీద ఇద్దరు మనుషులు కూర్చోవచ్చు. గంటకి నూట ఇరవై డాలర్, అరగంట అరగంటకి నూట ఇరవై డాలర్ అంటే గంటకి రెండు వందల నలభై, పదివేల రూపాయలు పడుద్ది.
అర్ధగంట అంటే పదివేల రూపాయలు, పదివేల రూపాయలు అర్ధ గంటకి, గంటకి ఇరవై వేల రూపాయలు.
ఇరవై గంటకి ఇరవై వేలు తీసుకుంటాడు. ఇద్దరు మనుషులు కూర్చోవచ్చు.
ఇద్దరు వెళ్ళొచ్చు,
అంచేత ఇందులో ఇద్దరు మనుషులు జర్నీ చేయొచ్చు అనమాట. సో ఇది అరగంట కానీ గంట కానీ మీరు రెంట్ తీసుకుని శుభ్రంగా హాయిగా సముద్రంలో తిరగచ్చు.
వాళ్ళు వెళ్తున్నారు కదా, అలా వెళ్ళొచ్చు.
వాళ్ళు వెళ్తున్నారు అది.
Hi guys, uh, subscribe to J K T V.
Subscribe to J K T V.
Please subscribe to J K T V.
Subscribe to J K T V.
Hi అందరికీ నమస్కారం. Please subscribe J K T V.
అందరికీ నమస్కారం. Please like, share and subscribe J K T V.